చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఫస్ట్ మనం గమనించాల్సింది ఏంటంటే, అతను చెబుతుడు మోసం చేస్తాడు, ఇతను చెప్పాడంటే చేస్తాడంతే. ప్రతిదీ ప్రతి కాన్సెప్ట్ ఇప్పుడు సామాన్య మానవుడికి కావాల్సింది ఏముంది, రెండే రెండు, విద్య, వైద్యం. అవి రెండు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎలా ఉండేవి, మన జగనన్న ఎక్కినాక ఎలా ఉండేవి. మనకి నచ్చిన విలేజ్, మన నియోజకవర్గం కాదు మన రాష్ట్రంలో మీకు నచ్చిన విలేజ్కి వెళ్దామండి. మా ఊర్లో నాడు నేడు కింద స్కూల్ ఎంత బాగా చేశాడు. అలాగనే వైద్యం, వైద్యం అయితే సాగరు నాగార్జున సాగర్ లాంటి చిన్న విలేజ్లో ఐదున్నర కోట్లు పెట్టి ముప్పై పడకల ఆసుపత్రి కట్టించాడు. అలాగనే మాచర్ల హాస్పిటల్ అయితే యాభై పడకలు చేశాడు. మళ్ళీ ఇప్పుడు అది వంద పడకలు ప్రపోజల్ పెట్టాడు. అంతెందుకండి, చిన్న ఉదాహరణ ఏంటంటే, మొన్న ఈ మధ్య మనకి మీరు పేపర్లో చూసే ఉంటారు, ఒక అతనికి హార్ట్కి ఒక ఇంజక్షన్ నలభై వేలు ఇంజక్షన్ వేస్తే హార్ట్ అటాక్ వచ్చిన ఎర్లీగా ఎమ్మటే రికవర్ అయింది. అసలు అది ఎప్పుడన్నా హాస్పిటల్లో అందుబాటులో ఉంచాలన్న ఇది కూడా లేదు చంద్రబాబు నాయుడు గారు. కానీ మన రామకృష్ణారెడ్డి గారు వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి హాస్పిటల్లో ఇంజక్షన్ అందుబాటులో పెట్టాడు. ప్రతి హాస్పిటల్లో అరవై వేల రూపాయల ఇంజక్షన్ అది ప్రతి హాస్పిటల్ అందుబాటులో పెట్టాడు. అలాగనే విద్య, అసలు అదివరకు బ్లా స్కూల్కి టీచర్లే సరిగ్గా వచ్చేవాళ్ళు కాదు. డి అసలు ఇప్పుడు ఏ ఊళ్ళో పెట్టినా కానీ ఇంగ్లీష్ మీడియం చదువులు కానీ, అచ్చం ఇంగ్లీష్ మీడియము తెలుగు మీడియం రెండు ఉంటున్నాయి. మనం కావాల్సింది చదువుకుంటున్నాం. విద్యా వైద్యంలో అతను చేసిన ప్రగతి ఇంకా అది ఎవరు చెప్పేదే కాదు. అది ఒక్క ఢిల్లీలో ఒక్క ఢిల్లీ మొత్తం మీద కేజ్రీవాల్ గారు ఒక్క స్కూల్ బాగు చేస్తే ఆయన రెండోసారి గెలిచాడు. అట్లాంటిది ఇతను రాష్ట్రంలో ఎన్ని స్కూళ్ళు ఉంటే అన్ని స్కూళ్ళు బాగు చేశాడు. ఇంకెన్నిసార్లు గెలవాలో అది మీ విజ్ఞతగా వదిలేస్తాం. అలాగనే విద్యా వైద్యంతో పాటు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు నాకు తెలిసి మన రాష్ట్రంలో అందనోళ్ళు లేరు. అసలు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు పొద్దున్నే మనం పింఛన్ అయితే అదివరకు లైన్లో నిలబడి ముసలోళ్ళు అల్లాడి చచ్చిపోయేవారు. పొద్దున్నే ఆరింటికల్లా వాలంటీర్ వచ్చి మనల్ని తలుపు తట్టి మన ఇంటికి వచ్చి పథకాలు అందిస్తుండు. గాంధీజీ గారు చెప్పిన ఇప్పుడు గ్రామాలకే స్వరాజ్యం, స్వరాజ్యం అంటే ఇంతకంటే ఏముంటుందండి, ప్రతి ఇంట్లో సచివాలయంలో మనం ఇప్పుడు అదివరకు పాస్ పుస్తకం కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి నెల చుట్టూ తిరగాలి. ఇప్పుడు మనం పోయి ఆడ పెట్టొచ్చినామంటే వారంలో నీకు ఎందుకు రాలేదు, ఎందుకు వస్తుందో వాళ్ళే సచివాలయం స్టాఫే వచ్చి చెప్తారు. గ్రామ స్వరాజ్యం కానీ నాడు నేడు కానీ ప్రతిదీ ఆయన ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి ఆయన స్వయంగా వచ్చి అందిస్తారు. అభివృద్ధి ఇప్పుడు అభివృద్ధి జరగలేదని కొంతమంది అంటుంటారు, ఎవరు తిక్కలు బాకులు. మా మా మన నియోజకవర్గంలో మా మండలంలో చూద్దాం, ఇప్పుడు సాగర్ నుంచి దావుపల్లి తండ దాకా హైవే రోడ్డు బ్రహ్మాండంగా మనం అదివరకు నాలుగు గంటలు పట్టేది నలభై నిమిషాల్లో వెళ్ళిపోతున్నాం. అది అభివృద్ధి కాదా? అది కనబడట్లేదా? అలాగనే వాళ్ళ పెదనాన్నగారి టైంలో మాకు లిఫ్ట్ చింతల తండ అనుపు రెండు లిఫ్ట్ ఇరిగేషన్లు ఇచ్చారు. అది అభివృద్ధి కాదా? అసలు అభివృద్ధి చెందలే. అసలు మీరు ఒక్క లిఫ్ట్ ఇవ్వాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడు గారు వరికపూడిశాల మూడు సార్లు శంకుస్థాపన, రెండు సార్లు శంకుస్థాపన చేశాడు, ఇచ్చాడా? ఇవే లేదు. లిఫ్ట్ కాదు, కాదు ఇంటికి మంచినీళ్ళు ఇచ్చిన దాఖలా లేవు. అట్లాంటిది ఆయన అభివృద్ధి జరగలేదని వాళ్ళ అనగానే సరిపోతుందండి. ఇప్పుడు ఆయన పద్నాలుగేళ్ళు సీఎంగా చేసిండు, పద్నాలుగేళ్ళు నేను ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. ఏం చేశాడు ఒక్క పని? ఇప్పుడు మనం రాజశేఖర రెడ్డి గారు అన్నాం, ఆయన అనగానే ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ అసలు ఎమ్మటే గుర్తొస్తాయి, కుయ్యి కుయ్యి అని. ఆ అంబులెన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు ఆయన చనిపోయి స్టిల్ ఇన్నాళ్ళైనా కానీ అంబులెన్స్ ఏది చూసినా కానీ అబ్బా రాజశేఖర రెడ్డి గారు రా అని గుర్తొస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అంటే గుర్తొచ్చే పథకం ఒకటన్నా ఉందా? నేను ఇది చేశాను, అని ఎవరింటికన్నా పోయి ఓటు అడిగే హక్కు ఆయనకి, దమ్ము ధైర్యం, నేను ఇదిగో ఈ పని చేశా నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం ఆయనకుందా? అదే జగన్మోహన్ రెడ్డి గారు నా నుంచి నీకు అభివృద్ధి జరిగింది, నువ్వు నా నుంచి సంక్షేమ పథకాలు నీకు అందితేనే నాకు ఓటేయండి అన్నాడు. ఇంక అంతకంటే కావాల్సింది ఏముంటుందండి? మా ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ముఖ్యంగా అందుబాటులో ఉంటాడు. మెయిన్ మా ఎమ్మెల్యే గారికి ఉన్న పెద్ద ఇదేంటంటే పదేళ్ల పిల్లగాడి కానీ తొంభై ఏళ్ళ ముసలి ఎవరు పోయినా కానీ ముందు అందుబాటులో ఉంటాడు మనిషి. గెలిచినాక అందరూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఈయన కానీ వాళ్ళ అమ్మగారు కానీ వీళ్ళందరూ ఇక్కడ గెలిచిన వాళ్ళు, ఒకళ్ళు హైదరాబాద్లో ఒకళ్ళు గుంటూరులో ఉన్న వాళ్ళే. ఓడిపోయినాకైనా ఇప్పుడు టీడీపీ ఈయన మీద నలుగురు ఓడిపోయారు. ఓడిపోయిన వాళ్ళు ఈయన ఒకడు, సరే ఈయన ఒకటో కృష్ణుడు అనుకో, ఓడిపోయిన వాళ్ళు అయినా ఎప్పుడైనా అందుబాటులో ఉన్నారా? వాళ్ళ సొంత గ్రామానికి చెందిన అమ్మాయి వెల్దుర్తి ఒక టీడీపీ కార్యకర్త అయినటువంటి అయినప్పటికీ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కావాలంటే మన ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండబట్టేగా నువ్వు ఎమ్మటే తిరుపతి పంపించి ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేయించి, అలాగే మా ఊర్లో చిన్న అమ్మాయికి హార్ట్లో హోల్ ఉంది, అప్పుడప్పుడు నైట్ పన్నెండింటికి వచ్చి తిరుపతి హాస్పిటల్కి ఆయన సొంత ఖర్చులు పెట్టి పంపించి, ఇంక అందుబాటులో లేకపోతే నువ్వు ఊరికి చెబుతావు. ఆయన ఇప్పుడు అందుబాటులో నైట్ పన్నెండింటికైనా మేము పోయి బావ ఇదే పరిస్థితి అండి ఎమ్మెల్యే గారు అంటే ఎమ్మటే పంపించాడు. నువ్వు ఇప్పుడు ఈయన ఏడ అన్న గుంటూరులో ఉంటే నువ్వేం చేస్తావు? మనకు అందుబాటులో ఉండే నాయకుడే కావాలి. మనకి ఎన్నిసార్లు అయినా ఆయన అందుబాటులోనే ఉంటుండు. ప్రభుత్వం అధికారంలో ఉందని పోయి గుంటూరులో ఉండలేదు, ఆయన ఎప్పుడూ ఓడిపోలేదు, ఆయన గెలిచి ప్రభుత్వం ఇక్కడ లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా మనకు అందుబాటులోనే ఉన్నాడు. అట్లాంటి అందుబాటులో ఉండే నాయకుడు కావాలని ఎవరైనా కోరుకునేది. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఏ క్యాస్ట్ బాగుపడింది? ఒకే ఒక క్యాస్ట్, వాళ్ళు పెత్తందారులు బాగుపడతారు కదా తప్ప. అంతెందుకన్నా చిన్న ఉదాహరణ, నిన్న రెండు వందల సీట్లలో బీసీ ఎస్సీ ఎస్టీ నా మైనార్టీలు నా నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ మైనార్టీలు అంటాడు కానీ వాళ్ళలాగా వేరే విధంగా మాట్లాడటం, పాపం నాయి బ్రాహ్మిన్స్ పోయేది అడిగితే తోకలు కత్తరెత్తానంటాం, వాళ్ళు ఏదో ఇంకో వాళ్ళు పోయి అడిగితే ఎవరన్నా ఈ కులంలో పలాని కులంలో పుట్టాలా అని కోరుకున్న అన్నాళ్ళు సీఎంగా చేశాడు, ఆయనకు ఆ మాత్రం తెలియదా? ఎవరైనా కులం పేరు పెట్టి దీంట్లో పుట్టాలా అని కోరుకుంటారా అని అడిగాడు. అతనికి నా ఎస్సీ సోదరులు నా బీసీ సోదరులు అనే మా నాయకుడికి అసలు పోలిక ఏముందనా? రెండు వందల సీట్లు ఇస్తే యాభై సీట్లు, యాభై పర్సెంట్ యాభై పర్సెంట్ సీట్లు అంటే వంద సీట్లు ఇచ్చాడు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి, రిజర్వేషన్ చూడలేదు. అలాగనే అంతెందుకు ఇప్పుడు మా మన మండలంలో కానీ మన నియోజకవర్గం కానీ ఇప్పుడంటే ఎలక్షన్ కోసం సీట్లు ఇచ్చాడు అనుకోవడం, ఎలక్షన్కి ముందైనా కానీ ఆల్రెడీ నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వం ఫామ్ చేశాడు. అయినా కానీ ఆయన ఎవరిని ఒక కులాన్ని చూడలేదు. ఇంకా కాస్త కూస్త మమ్మల్ని ఆపాడు. అబ్బాయి మనకి బీసీ ఎస్సీ ఎస్టీలకి మనం న్యాయం చేయాలి, వాళ్ళు రాజ్యాధికారానికి దూర దూరంగా ఉంటారు, మనం ఎప్పుడూ దగ్గరగా ఉన్నాం కానీ వాళ్ళు చాలా దూరంగా ఉంటారు, వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వాలి అన్న స్పృహ సద్బుద్ధితోటి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు రాష్ట్ర బీసీ అదివరకు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో తెలంగాణ బీసీ టీడీపీ అధ్యక్షుడని యాదవ్ కృష్ణ యాదవ్ గారికి ఇచ్చారు. తర్వాత మరి ఆయన ఓడిపోగానే పిలిచి రాజ్యసభ ఇవ్వచ్చుగా, ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? ఇవ్వడు. ఎందుకంటే అతను నా కులం కాదు, ఆ బీసీ ఆయనకి నేను ఇచ్చేది ఏంది, అదే అదే మెంటాలిటీ అతనిది. అదే మన నాయకుడు ఉన్నాడు బీదా మస్తాన్ రావు గారు, తర్వాత కృష్ణ యాదవ్ గారు, ఒక బీసీ వర్గం నుంచి ముగ్గురు నలుగురు రాజ్యసభకు అసలు మన చరిత్రలో ఎవరన్నా పంపించారా? కేవలం అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. ఒక సీట్ ఇవ్వాలన్నా ఇప్పుడు నర్సరావుపేట ఎంపీ అంటే ఈక్వల్ టు దగ్గర దగ్గర నర్సరావుపేట ఎంపీకి చేసిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు రేంజ్లో చేశారు. ఏది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ. అట్లాంటి చోట కూడా ఒక అనిల్ యాదవ్ అని ఒక సామాన్యమైన ఎమ్మెల్యే ఎమ్మెల్యేని చేశాడు. ఎమ్మెల్యే నుంచి తీసుకొచ్చి మనకాడ ఎంపీ క్యాండిడేట్ ఇచ్చాడు. అంత అసలు ఇప్పుడు మనం ఇచ్చినాక వాళ్ళేదో వాము బీసీలకి ఇతను ఇస్తున్నాడు, బీసీ ఓట్లు పోతాయని ఇప్పుడు తాపత్రయపడతారేమో కానీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి ఇంకా మరీ ముఖ్యంగా మన అసలు ఎక్కడో వద్దు, మన మున్సిపాలిటీ చూడు, మన మున్సిపాలిటీ ఏంది, మన డిఎస్పీ గారు చంద్రగిరి యేసురత్నం మన ఊరోడు అయినందుకు మనం ఎంత గర్వంగా ఉంటున్నాం. ఆయనకే మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చాడు, మళ్ళీ అమ్మడే ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఎన్ని ఇంకా బీసీలకి పలానా పలానా దానికి ఇవ్వలేదు అనేది లేదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఆయన ఇచ్చినటువంటి ఇది కానీ, మనం ఇప్పుడు హోమ్ మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ మామూలుగా అయితే ఎవరైనా ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఎవరికి ఇచ్చారో మన అందరికీ తెలుసు. కానీ సార్ ఎప్పుడైనా మన జగనన్న ఎవరికి ఇచ్చారు? మన సుచరిత అమ్మగారికి కానీ, ఇప్పుడు ఇప్పుడు చేసే అమ్మగారికి కానీ తానేటువంటి అంతా ఎస్సీ ఎస్టీల కంటే ఆయనకి అంత ప్రేమ ఇంక అంతే. ఆయన అందరినీ రాజ్యాధికారం అందరికీ దగ్గరగా ఉండాలి, అందరూ రాజ్యాధికారాన్ని పంచుకోవాలి. బీసీ అమెండ్మెంట్ బిల్లు పార్లమెంట్లో పెడితే అప్పుడు మద్దతు ఇచ్చారు. ఈయన ఇప్పుడు చేశాడు అసలు జనగణన కానీ దేనికన్నా ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారు ఓకే అంటాడు, కోర్టు బెస్ట్ తెచ్చుకుంటాడు. ఒక్కళ్ళకి ఒక్కళ్ళకి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత కులానికి తప్ప వేరే ఏ కులానికి న్యాయం చేయలేదు, చేయడు. మన మాచర్లో ఫ్యాక్షన్ ఎప్పుడు ఉందండి? ఎప్పుడో మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందు ఆయన జెడ్పీటీసీ అయినప్పటి నుంచి కానీ ఇప్పటిదాకా కానీ ఎప్పుడన్నా ఫ్యాక్షనిజం చూసామా? అదివరకు ఉన్నమాట వాస్తవం, అది ఎవరి టైంలో ఉన్నదో వాళ్ళకే తెలుసు. ఇప్పుడు చంబల్లోయ అనే చంద్రబాబు నాయుడు గారే ఇతన్ని ఏవన్ కింద పెట్టి ఏడు ముద్దారు ఏడు హత్యల కేసులో ఏవన్ ముద్దా ఇతనే. అత అట్లాంటి వాడిని ఇప్పుడు ఆడ నా పక్కన ఉంటేనేమో మంచోడు, ఇక్కడ అప్పుడు కేసు పెట్టినా ఆయన ఇప్పుడు ఆయన పవిత్రుడు అయిపోయాడు అయింది. ఒక్కసారి వెంకటేశ్వర స్వామి వచ్చి ఆయన ఒంట్లో దూరి పవిత్రుడు అయిపోయాడు అయింది. ఏమీ లేదు, ప్రతిదీ ఆయన ఏంటంటే నరం లేని నాలుక. అతను ఎన్ని అబద్ధాలని చెప్తాడండి చంద్రబాబు నాయుడు గారు అనేవాడు. అసలు మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జెడ్పీటీసీ అయిన కానించి ఎమ్మెల్యే అయిన దాకా, ఎమ్మెల్యే అయిన ఈ ఇరవై సంవత్సరాల్లో ఇతను రాకముందు నలుగురు ఉన్నారు కానీ ఇతను ఒకసారి ఓడిపోయారు. అయినా కానీ ఎప్పుడన్నా అసలు మర్డర్లు కానీ ఏమైనా జరిగినాయా? ఇతనికి ఇన్ఛార్జీ ఇచ్చినాకనే జరుగుతున్నాయి. అదివరకు ఒక్క మర్డర్ కానీ అసలు ఎక్కడన్నా గొడవలు కానీ ఏదైనా ఉన్నాయా? అంతా ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని ఇక్కడ మనం గెలవాలి అంటే గ్రూపు తగాదాలు పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో వీళ్ళు చేయటమే కానీ ఒక్కటి అసలు అదొరకు ఒక్క మర్డర్ కానీ ఒక్క గొడవ కానీ జరిగిన దాఖలాలు. ఇప్పుడేంది, మనం గెలవాలి, ఎట్లయినా వాళ్ళని గ్రూప్ రాజకీయాలు గ్రూపు తగాదాలు పెట్టాలి, వాళ్ళని చేలవాలి, అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది, ఈ అభివృద్ధిని కాని రాకుండా వాళ్ళలో వాళ్ళకి తగాదాలు పెట్టాలని ఒక కృత నిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు ఓన్గా మానిటరింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు లేకపోతే ఆయన చంద్రయ్య మీద ఏమైనా సొంత మామని ఎన్నుపోటు పొడిచి ఆయన శవాన్ని పట్టమంటే కనీసం పట్టుకోలేదు. అట్లాంటిది వచ్చి చంద్రయ్య పాడే పెట్టిండంటే ఎందుకు పెట్టిండు ఆయన? అసలు అంతెందుకు హరికృష్ణ గారు చనిపోయినప్పుడు పక్కన కేటీఆర్ తోటి రాజకీయాలు మాట్లాడినోడు ఆయన వచ్చి ఇలా పాడబడతాడంటే.
ఎందుకు పడతాడు? కేవలం ఆ ఆ ఇంటెన్సిటీ, ఈడ తగాదులు పెట్టాలి, ఈడ తగాదులు పెట్టి గ్రూప్ రాజకీయాలు చేయాలి. ఇతను ఉండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేవాడు జనాలందరినీ అభివృద్ధి వైపు మలుస్తుండు, ఇట్లా అభివృద్ధి చెందితే మనకి ఇది పుట్టగతులు ఉండవు, మనం బాగా దెబ్బతింటున్నాం. ఆ ఒక్క కేవలం ఆ ఒక్క దృక్పథంతోనే అతను చేసిన వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అతను సరే మృదు స్వభావే, డైరెక్ట్గా మీటింగ్లో చెప్పాడు, వరికపుడిసెల కోసం అన్ని అనుమతులు రావటానికి మేము ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడ్డాము, ఇప్పుడు దాకా అయిందే నైంటీ పర్సెంట్ పని, కాలువలు తీయటం టెన్ పర్సెంట్ పని, అది ఎమ్మట అయిపోయింది, అది మా గవర్నమెంట్ వచ్చినా వాళ్ళ గవర్నమెంట్ వచ్చినా ఎమ్మట అయిపోయింది అని ఆయనే ఒప్పుకున్నాడు. కానీ ఇప్పుడున్న ఈ ఉంటాడు సోకాళ్ళు ఇప్పుడు వచ్చిన ఇన్ఛార్జి, ఆయనకేమి తెలియదు, ఏదో వాడు స్క్రిప్ట్ ఇచ్చిండు, డబ్బులు ఇచ్చిండు, నేను చదవాలా, ఓ ఆయన శంకుస్థాపన చేసిండు, ఏం శంకుస్థాపన చేసిండు అని చెప్తాడు. కానీ అన్ని పర పర్యావరణ అనుమతులతో పాటు ప్రతి అనుమతి తీసుకొని వచ్చి మొదలుపెట్టాడు. అది ఎన్నాళ్ళు ఉన్నా కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పేరు ఉండేది. అట్లాంటి పథకాల కోసమనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాలని జనాలు చూస్తుంటే బురద చల్లటం, నేనే బురద చల్లా, నువ్వు స్నానం చేసి తుడుచుకుంటావా లేకపోతే కడుక్కుంటావా నీ ఇష్టం అని బురద చల్లి వదిలేస్తాను. కానీ నిన్న వాళ్ళ ఎంపీ క్యాండిడేట్గా చెప్పింది ప్రతిదీ వరికపుడిశాలకి ప్రతి అనుమతి వచ్చింది, ఇంకా మొదలు పెడితే ఆరు నెలల్లో పూర్తి అయిపోద్ది అని అతనే చెప్పాడు. అదే మన ఎమ్మెల్యే గారు చెప్తే వీళ్ళు ఏమంటారు, ఆ మేము శంకుస్థాపన చేసిన, మీలాగా శంకుస్థాపన చేసి వదిలిపెట్టేవాడు కాదు. ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ఇంత అసెంబ్లీలో చెప్పాడు, ఉత్తముడు అనేవాడు మొదలు పెడితే అయిపోగొడతాడు, మధ్యముడు అనేవాడు మొదలు పెడతాడు, అధముడు అంటే నీలాంటి చంద్రబాబు నాయుడు గారని బ్రహ్మారెడ్డి గారిని అసలు మొదలు పె ఆ శంకుస్థాపన చేసి పోదాం వాళ్ళ సవాల్ దత్తలే అనుకునేటప్పుడు మా మా నాయకులు అయితే ఎవరు ఆ టైపు కాదు. మీరు ఇదే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపులో ఇదే టీవీలో కూర్చొని ఇద్దరం మాట్లాడుకుందాం, నీకు వరికపుడిశాల అయితో కాదో ఆ రోజే ఆ నీళ్లు చూసి నువ్వు ఏడవడం జరుగుద్ది. నీ సొంతూరుతో సహా అన్ని మండలాలు, బొల్లాపల్లి మండలం, ఎల్దుర్తి మండలం, పుల్లల చెరువు దాకా ఫేజ్ టూ కింద ప్రతి మండలానికి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడైనా మీరు కొంచెం ఆనందపడితే మాకు చాలు, మా మండలానికి నీళ్ళు ఇచ్చిండు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అయితేనే జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మీ బోటు వాళ్ళు ఆనందపడితే మాకు చాలు. అది మాకు మేము కోరుకునేది చాణక్య నీతి ఒకటి ఉంటుందండి, పరిపాలన చేసే రాజు గట్టోడైతే దుష్ట శక్తులన్నీ ఏకమైతే అని. అతను మంచోడు కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోయినసారి ఒంటరిగా పోటీ చేశాడు, జగనన్న ఒంటరిగా పోటీ చేశాడు, జనసేన ఒంటరిగా పోటీ చేసుకుంది, బీజేపీ ఒంటరిగా పోటీ చేసుకుంది. తలా మూడు పర్సెంట్ వచ్చినాయి, ఆయనకి యాభై రెండు పర్సెంట్ వచ్చినాయి. అది ఇప్పుడు నువ్వు పరిపాలన బాగా చేస్తుంటే నీకు అంత తక్కువ ఎందుకు వస్తాయి, ఇరవై మూడు సీట్లు ఎందుకు వస్తాయి? నువ్వు పరిపాలన బాగా చేయలేదు కాబట్టి నిన్ను మూల కూర్చోబెట్టారు. ఇప్పుడు మా నాయకుడు అసలు మా తొలి విజయం అది, ఎందుకంటే మా నాయకుడు బాగా చేయబట్టే మీరందరూ దుష్టశక్తులన్నీ ఏకమైపోయినాయి. నాయకుడు గట్టోడు, బాగా పరిపాలన చేయబట్టే వామ్మ అతను ఓడియాలంటే మన వల్ల కాదు, కనీసం పోటీ ఇయటానికైనా మనం ఒక్కరు ఒక్కరు వస్తే ఆయనకి సరిపోము, మనందరం కలిస్తే ఆయన కొంచెం పోటీ ఇవ్వగలుగుతాం అనేగా వాళ్ళందరూ ఏకమైంది. మరి వాళ్ళందరూ ఏకమైపోయినప్పుడు మనం తొలి విజయం నమోదైనట్టేనండి. దాని గురించి అసలు మనం బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కళ్ళకి జగనన్న చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధి ప్రతి ఒక్కళ్ళకి కనబడుతూనే ఉంది. ప్రతి ఒక్కళ్ళ ఇంటికి మనం ఇప్పుడు ప్రతి ఇంటికి మనకి నచ్చిన ఈ నియోజకవర్గంలో కాదు మన రాష్ట్రంలో ప్రతి ఇంటికి వెళ్ళి అడగండి, జగనన్న ద్వారా మీకు ఏదన్నా లబ్ధి చేకూరిందా అని. ఏ ఇంట్లో అయినా లేకుండా ఉంటే మమ్మల్ని కనుగొండి. ప్రతి ఇంట్లో ఎంతో కొంత ఎంతో కొంత అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందుకున్న వాళ్ళే. అభివృద్ధికి సంక్షేమ ఫలాలకి కేర్ ఆఫ్ అడ్రస్. నా ప్రజా ఒపీనియన్, నా ఒక్కటిదే కాదు. ఎప్పుడైనా అక్కడ జగన్మోహన్ రెడ్డి సీఎం గారు, ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. మేము ఓటేసే ప్రతి ఒక్కళ్ళని ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇన్నాళ్ళు మనకి మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వస్తారు, ఇప్పుడు మళ్ళీ ఈ మూడు నెలలు ఉంటారని వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ మూడు నెలల్లో ఓ రంగురంగుల బొమ్మలు చూపిస్తారు. కానీ మనకి మంచి చేసింది ఊరు, మన ఇంటికి వచ్చి మనల్ని ఆదుకున్నది ఊరు. అదొక్కటి గుర్తుపెట్టుకొని మనకి మనకి సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ అందించిన నాయకుడు ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు ఓటేయాల్సిందిగా విన్నవించుకుంటున్నాను.
Pinnelli రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.